వెంకటేశ్వర స్వామివారి కథను రెండు పేరాల్లో తెలుగులో వివరిస్తాను. వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అవతారంగా పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు భూలోకంలో కలియుగంలో తన భక్తులను రక్షించడానికి శ్రీనివాసుడిగా అవతరించాడు. ఆయన వెంకటాచలంలో తిరుమల కొలువై ఉన్నాడు. పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుని వద్ద అప్పు తీసుకున్నాడు. ఆ అప్పు తీర్చే వరకు వెంకటేశ్వరస్వామి తిరుమలలోనే ఉంటారని నమ్ముతారు. భక్తులు స్వామిని దర్శించుకుని తమ కోరికలు తీర్చుకుంటారు. స్వామివారి దర్శనం సర్వపాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. వెంకటేశ్వర స్వామిని బాలాజీ అని కూడా పిలుస్తారు. ఆయన భక్తుల కోరికలు తీర్చే దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. తిరుమల క్షేత్రం ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ప్రతిరోజూ వేలాది మంది భక్తులు స్వామిని దర్శించుకోవడానికి తిరుమలకు వస్తారు. స్వామివారి దర్శనంతో భక్తులు తమ జీవితాల్లో సంతోషం, శాంతి, శ్రేయస్సును పొందుతారు. వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల భక్తులు తమ కష్టాలను అధిగమించి భగవంతుని అనుగ్రహాన్ని పొందుతారు.